హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరు వెళ్ళే దారిలో లంచ్ తినడానికని మేము మధ్యలో ఒక ప్లేస్లో ఆగామన్నమాట. అంటే తెచ్చుకున్న లంచ్ అక్కడ కూర్చుని తింటాము. ఇప్పుడు ఇంతకుముందు కూడా అక్కడే కూర్చుని తిన్నాము ఇదివరకు ఒకసారి దసరాకి వెళ్ళినప్పుడు. అక్కడ ఈసారి నాకు snakeplant దొరికింది. అబ్బా నా పంట పండిందని పీక్కొచ్చేసాను. ఈసారి రూట్స్తో సహా నాకు మంచి మొక్కే దొరికింది. ఆ ఏ ప్లేస్ ఏంటంటే అక్కడ క్లోజ్డ్ రెస్టారెంట్ అనమాట. అది అంటే అది ఎవరు యూజ్ చేయట్లేదు. ఇంకా అక్కడ ఈ snakeplant ఉండేసరికి బలంగా లాగేసరికి చక్కగా వచ్చేసింది. రూట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే ఆ నైట్కే నేను వాటర్లో వేసి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ వాటర్ చేంజ్ చేశానండి, ఎందుకంటే మట్టిలోంచి తీసాను కదా కొంచెం క్లీన్ అవుతుంది అనేసి. అండ్ దాన్ని అలాగే జాగ్రత్తగా 2 రోజులు వాటర్లో ఉంచుకుని ఇంకా మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ వచ్చేటప్పుడు కూడా దాన్ని తడి టిష్యూలో చుట్టేసి ఇలా కవర్లో పెట్టుకుని తీసుకొచ్చాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుని వాటర్లో పెట్టేశాను. అండ్ నర్సరీకి ఎప్పుడైనా నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక కుండి మట్టి తీసుకుని దాంట్లో చూసుకోవాలి. అంతవరకు దీన్ని వాటర్లో అయితే అలాగే ఉంచుతాను. వాటర్లో కూడా చక్కగా పెరుగుతుందండి snakeplant. ఏ ప్లాంట్ అయినా పెరుగుతుంది మాక్సిమమ్. నాకైతే ఈసారి చక్కగా మొక్కే దొరికేసింది వేర్లతో సహా. దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి.